నరేంద్ర మోడీ గద్దె దించుతాం, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. కార్మిక వ్యతిరేకి నరేంద్ర మోడీ, కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ, ప్రజా వ్యతిరేకి నరేంద్ర మోడీ, ఉద్యోగుల వ్యతిరేకి నరేంద్ర మోడీ.
నశించాలి మోడీ కార్మిక విధానాలు.
నశించాలి, నశించాలి.
నశించాలి మోడీ కార్మిక విధానాలు.
నశించాలి, నశించాలి. కార్మిక ఐక్యత. కార్మిక ఐక్యత. కార్మిక ఐక్యత.
అన్న, నమస్తే అన్న. ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ అని పెట్టారు కదా, ఇది దేని గురించి పెట్టారు?
ఫిబ్రవరి 16న మొత్తం భారతదేశ గ్రామీణ బంద్కు అఖిల భారత కార్మిక సంఘాలు, వివిధ రాజకీయ పక్షాలకు సంబంధించిన ప్రజా సంఘాలన్నీ కలిపి ఫిబ్రవరి 16న బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ ప్రధానంగా నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక, ఉద్యోగ, కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగట్టడం కోసం, అంటే ఈ సమ్మె, ఈ బంద్ను నిర్వహించాల్సిన అవసరం వచ్చిందని చెప్పి దేశ కార్మిక సంఘాలు ఇప్పటికే పత్రికల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా ఇప్పటికే దేశ ప్రజలకు, దేశ కార్మిక వర్గానికి తెలియజేయడం జరిగిన నేపథ్యంలో శేర్లింగంపల్లి సిపిఐ ఇజ్జత్ నగర్ పార్టీ కార్యాలయంలో ఈరోజు జరిగిన రౌండ్ టేబుల్ సమావేశం కూడా చాలా స్పష్టంగా ఈ నియోజకవర్గంలో ఉన్న అశేషమైన కార్మిక వర్గానికి ఈ వేదిక ద్వారా మేము పిలుపునివ్వడం జరుగుతుంది. ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, బహుళంతస్తుల నిర్మాణాలు జరుగుతున్నాయి, అట్లాగే నిర్మాణ కార్మికులు ఉన్నారు, అట్లాగే షాపింగ్ కాంప్లెక్స్ కార్మికులు ఉన్నారు. వాళ్ళందరినీ మేము విజ్ఞప్తి చేయడం ఏంటంటే, నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన ఈ 10 ఏళ్ల కాలంలో ఉద్యోగులకు సంబంధించిన హక్కులను, కార్మిక వర్గానికి సంబంధించిన హక్కులను, కష్టజీవులకు సంబంధించిన హక్కులను, వాటన్నిటిని కూడా పెట్టుబడిదారు సంస్థల దగ్గర, బహుళజాతి సంస్థల దగ్గర ఈరోజు తాకట్టు పెట్టి ఈ వర్గాల, కార్మిక వర్గాలకు ఎవరికి కూడా మానవ హక్కులు, కార్మిక హక్కులు లేకుండా చాలా అంటే దౌర్జన్యంగా ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్న ఈ నేపథ్యంలో ఈ దేశంలో మరోసారి నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే ఈ దేశ కార్మిక వర్గం కాదు, ప్రజలు కూడా స్వేచ్ఛగా జీవించే పరిస్థితులు ఈరోజు పోతాయి. కాబట్టి నరేంద్ర మోడీని గద్దె దించాలని చెప్పి, అట్లాగే ఈరోజు గ్రామీణ కార్మికులు కూడా ఎందుకు దీంట్లో పాల్గొనాలంటే, ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని కేవలం గ్రామీణ ప్రాంతాలకే పరిమితం చేస్తున్నారు. దాన్ని అర్బన్ ప్రాంతాల్లో కూడా నిర్వహించాలండి, అంటే దాన్ని తీసుకురావడం కోసం గ్రామీణ కార్మికులు పనిచేస్తున్నారు. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఉపాధి కార్మికులకు సరైన వేతనాలు, సౌకర్యాలు లేవు. అట్లాగే ఈరోజు అంటే ఇళ్ల పరిస్థితి చూసినా, ఇంటి స్థలాల పరిస్థితి చూసినా, లేదంటే ఇతర వాళ్ళ జీవన విధానాలు చూసినా ఈరోజు అగమ్య గోచరంగా ఉన్నాయి. కాబట్టి నరేంద్ర మోడీ అనుసరించిన ఈ 10 సంవత్సరాల కాలంలో సంపన్నులు మరింత సంపన్నులుగా మారారు. దేశంలో ఉన్న కష్టజీవులు మాత్రం ఎక్కడేసిన గొంగడ అక్కడే అన్న చందంగా వాళ్ళ బతుకులు మారలేదు, వాళ్ళ జీవన విధానాలు మారలేదు. కాబట్టి ఇలా కార్మిక వర్గం యొక్క హక్కులను కాలరాస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించడం కొరకు కార్మిక వర్గం చైతన్యంతో రేపు గ్రామీణ బంద్లో పాల్గొనాలని చెప్పి సందర్భంగా ఈ కార్మిక వర్గం తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది.
ఓకేనా? ఇక్కడ సిపిఎం అన్న శోభన్ గారు ఉన్నారు. ఇక్కడ అన్నతో కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం.
నమస్తే.
మరి సమ్మె నిర్వహించారు కదా, దేని గురించి?
సమ్మె నిర్వహిస్తున్నాం 16 తారీఖు నాడు. దేశవ్యాప్తంగా కార్మికులు వాళ్ళ ఆకలి బాధలు తట్టుకోలేక వాళ్ళ అసంతృప్తిని వెలగక్కడం కోసం నరేంద్ర మోడీ పొద్దున్న లేస్తే భారత్ మాతాకి జై అని చెప్తున్నారు. బీజేపీ కూడా రేపు పొద్దున్న లేస్తే ఈరోజు మేమే భారతదేశంలో దేశభక్తులు, మేమే దేశం కోసం పనిచేస్తామని చెప్తున్నారు. కానీ వాళ్ళు భారత్ మాతాకి జై అనుకుంటూ భారత మాత యొక్క ఆస్తులు, భారత ప్రజల యొక్క ఆస్తులు కేవలం దేశంలో ఓ ఇద్దరు ముగ్గురు కార్పొరేట్లకు దోచిపెట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. దాని నిరసనగా ఈరోజు కార్మిక వర్గం వాస్తవం తెలుసుకొని బ్యాంకింగ్ సెక్టార్ నుంచి, సర్వీస్ సెక్టార్ నుంచి, ఎల్ఐసి వాళ్ళు కానివ్వండి, ఇన్సూరెన్స్లో పనిచేసే ఇతర కార్మికులు కానివ్వండి, లేకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ జోన్లో పనిచేస్తున్న కార్మికులు కానీ, సర్వీస్ సెక్టార్లో పనిచేస్తున్న కార్మికులు కానీ, యావత్ కార్మిక లోకం ఈరోజు మోడీ విధానాలను నిరసిస్తూ ఖబర్దార్ మోడీ, నువ్వు చేసిన మోసం చాలు మాకు. ఈరోజు దేశవ్యాప్తంగా మా ఎజెండాలు ఆయా పార్టీ కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ కావచ్చు, ఇతరత్ర ఏ పార్టీలైనా సరే పార్టీల ఎజెండాలు ఏదైనా కావచ్చు, కానీ కార్మికుల ఎజెండా ఒకటే, నిన్ను గద్దె దించడం, నీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడడం మా ఎజెండా అని చెప్పేసి మొత్తం యావత్ కార్మిక లోకం ఈరోజు రోడ్డు మీదకి వచ్చి 16 తారీఖున పెద్ద ఎత్తున నిరసన చేస్తున్నాం. మొత్తం గ్రామీణ భారతదేశం మొత్తం బంద్ నిర్వహించబోతున్నాము. అట్లాగే పట్టణ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో, అన్ని ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆ బంద్కి ఆ కార్మికుల సమ్మెని సమాయత్తం చేస్తూ ఈరోజు సమావేశం నిర్వహించుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఐక్యంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఐక్యంగా మోడీకి బుద్ధి చెప్పడం కోసం, కార్మికుల యొక్క అసంతృప్తిని తెలియజేయడం కోసం ఈ సమ్మె నిర్వహించడం, దేశ భవిష్యత్తు కోసం జరిగే సమ్మెని ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి ఈ సమ్మెను సక్సెస్ చేయాలని చెప్పేసి తమరి ద్వారా కోరుతున్నాం ప్రజలను.
ఇక్కడ మోడీ చేస్తున్న అన్యాయాల గురించి నేను సమ్మె చేస్తున్నాను.
ఎస్, బీజేపీ మోడీ అంటే మేము మోడీ అని వ్యక్తిగతంగా మాకు వ్యతిరేకం కాదు. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న బీజేపీ యొక్క విధానాల్ని ప్రజలకు వివరిస్తూ ప్రజల యొక్క మద్దతు కూడా మాకు అశేషంగా ఉంది. ఈ మా రేపు జరగబోయే మా బంద్కి సమ్మెకి కూడా ప్రజల మద్దతు ఉంది కాబట్టి బీజేపీ యొక్క విధానాలను నిరసిస్తూ ఈ సమ్మెకి వెళ్తున్నాం. బీజేపీ అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మికులకు వ్యతిరేకమైన విధానాలను నిరసిస్తూ ఈ బంద్కి వెళ్తున్నాం.
Thank you అన్న. ఇక్కడ అనిల్ అన్న ఉన్నారు. అనిల్ అన్నతో కొన్ని విషయాలు మాట్లాడతారు. అన్న నమస్తే అన్న.
ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక, కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు శేర్లింగంపల్లిలోని ఏఐటిసి ఆఫీసులో మరి ఈ 16వ తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెను మరి గ్రామీణ బంద్ను విజయవంతం చేయడం గురించి సన్నాహక సదస్సును నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఈ సదస్సు శేర్లింగంపల్లి మండల ప్రాంతంలోని, ఈ నియోజక ప్రాంతంలోని అన్ని కార్మిక సంఘాలు హాజరై ఈ మోదీ ఏదైతే బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా మరి కార్మికులను, కర్షకులను మరియు రైతాంగాన్ని, ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టి దోచుకుంటా ఉన్నది, దేశ సంపదలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి కార్మికుల యొక్క హక్కులను ఏ విధంగా కాలరాస్తూ ఉంది, దేశానికి అన్నం పెట్టే రైతుని ఏ విధంగా మోసగిస్తుంది, రాత్రనక పగులనక కష్టపడిన రైతుకు కనీస ధరలు కల్పించడంలో విఫలమవడం, ఈ విధంగా అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులకు మరి కొట్లాడి సాధించుకున్నటువంటి అనేక కార్మిక చట్టాలను కూడా కాలరాసి 8 గంటల పనిదినాన్ని కూడా ఈనాడు 12 గంటల పనిదినంగా చేస్తూ ఉంది. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థలను మరి కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయడం, అన్ని రంగాలను ప్రైవేటు వైపు మళ్లించడం, మొత్తం ఈ విధంగా చెప్పుకుంటా పోతే దేశ సంపదనంతా కూడా కార్పొరేట్ శక్తులకు అప్పగించున్నటువంటి అంశం. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను మతోన్మాదం పేరుతో, మతోన్మాదంతో, మనువాదంతో మభ్యపెట్టి దేశ ప్రజలను మోసగించి కేవలం కార్పొరేట్ శక్తులకు అండగా ఉన్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని ఈ సమ్మె ద్వారా మరి ప్రజలకు తెలియపరిచి మోదీ యొక్క మరి బీజేపీ యొక్క ప్రభుత్వాన్ని కూలదోయటానికి, దించటానికి మేము ఈ సమ్మెను లో ప్రజలను చైతన్యవంతం చేసి దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయటానికి మా కార్మిక సంఘాలన్నీ కూడా 16వ తారీఖు నాడు, ఫిబ్రవరి 16 నాడు బ్రహ్మాండమైనటువంటి సమ్మెను నిర్వహించబోతున్నాం. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, అసంఘటిత కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, IT రంగంలో పనిచేస్తున్నటువంటి IT సంస్థల ఉద్యోగులు, యావత్తు చిన్న మరియు కుటీర పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి అందరూ కూడా మరి ఈ సమ్మెలో పాల్గొనాలని ప్రజలకు, కార్మికులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ మోదీ ప్రభుత్వాన్ని దించినప్పుడే మరి పేద బడుగు బలహీన వర్గాలు, కార్మికుల యొక్క బతుకులు బాగుపడతాయని గమనించాలని మేము కోరుతా ఉన్నాం.
Okay, thank you అన్న.
టీఆర్ఎస్.